ప్రతి జిల్లాలో మనకి అంగన్వాడీ కేంద్రాలు ఉంటుంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటుంది, తర్వాత ఏరియా హాస్పిటల్ కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కానీ ఇంకా పెద్ద స్థాయి హాస్పిటల్లో ఉంటుంది. కానీ ఏది చూసినా ఒక అధికారికి, ఒక వర్గంకి, ఒక డిపార్ట్మెంట్కి ఇంకొక దాంతో సహసహకారం లేకుండా, కోఆర్డినేషన్ లేకుండా అప్పుడప్పుడు కొంత పనులు మనకి మిస్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో పిహెచ్సికి కానీ అంగన్వాడీకి కింద స్థాయి నుంచి అధికారులందరికీ సమన్వయం ఉంటే బాగుంటుంది అనేది ఉద్దేశంతో ఇలాంటి సభలు ఏర్పాటు చేయడం జరిగింది. శుక్రవారం సభ ఏర్పాటు చేసేటప్పుడు అక్కడ గ్రామ స్థాయి మరియు మండల స్థాయి స్పెషల్ అధికారి వస్తారు, మండల్ స్పెషల్ ఆఫీసర్. వారితో పాటు ప్రతి అంగన్వాడీలో కూడా పిహెచ్సి వాళ్ళు, ఎంఎల్హెచ్పి డాక్టర్లు, మెడికల్ ఆఫీసర్లు వచ్చి హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తారు. తల్లులకి మంచి ఆరోగ్యమైన ఆహారం గురించి కానీ, ఇంకా పిల్లల కోసం ఇమ్యునైజేషన్ ఎట్లా చేయాలి, ఏ ఏఎన్సీ చెకప్ ఏ నెలలో జరగాలి, మామూలు సాధారణ ప్రసవాలు ఏ విధంగా జరగాలి, తల్లిలు గర్భిణి ఉన్నప్పుడు ఏమేం చికిత్స చేసుకోవాలి, తర్వాత ఏం కేర్ తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలి అనేది దాని గురించి అవగాహన కలుపుతున్నారు. దీంతో పాటు ముఖ్యంగా మనం మహిళలు వాళ్ళకి ఎన్నో రకాల సమస్య ఉంటుంది ఇంట్లో, వాళ్ళది ఎవరికి పంచుకోవాలి, ఎవరిని చెప్పుకోవాలనేది తెలియక కూడా చాలా వాటికి చాలా విషయాలు లోపల పెట్టుకుంటారు. సో మనం శుక్రవారం సభ ఏర్పాటు చేసాము మహిళలు ఆరోగ్యం గురించి, కానీ దీనివల్ల మనకి చాలా రకాలు కూడా లాభాలు బయటికి వస్తుంది. లింగ హింస కానీ, ఇంటిలో కుటుంబ సమస్య కానీ, భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవ ఉన్నా కూడా మన మన దృష్టికి తీసుకొని వస్తే దానికి మనము సఖీ సెంటర్ని పంపిస్తూ వాళ్ళకి తోడుగా ఉంటున్నాము. వాళ్ళ సమస్యని కూడా చాలా వాటికి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
Husnabad single window chairman.
రోగాలు అయినా వాళ్ళు అసలు బయటకి చెప్పుకోరు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మన వల్ల కుటుంబం ఇబ్బంది పడొద్దు అని ఆ ఉద్దేశంతో చాలా వాటికి చాలా విషయాలు వాళ్ళు లోపల దాచిపెట్టుకుంటారు. అతి అయిపోయిన తర్వాత, పెద్ద రోగాలు అయిన తర్వాత ఇంటి అమ్మి పొలం అమ్మి చికిత్స చేరుకునే విధంగా పరిస్థితి వచ్చే వరకు వాళ్ళు ఊపిక పడతారు. దానివల్ల వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం అంతా కూడా నష్టపడుతుంది అని ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఆరోగ్యం గురించి కూడా ప్రత్యేకంగా గైనకాలజికల్ ఇష్యూస్ ఉండొచ్చు, cervical cancer, breast cancer, P C O D, ఎన్నో రకాల సమస్యలు మహిళలకి ఉంటుంది. దాని గురించి ఒక వేదికని ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక ఆరు నెలలో ఒక్కసారి అయినా ఫుల్ బాడీ చెకప్ చేయాలనేది ఉద్దేశంతో మనము ఆరోగ్య మహిళ కి పోయే విధంగా శుక్రవారం సభ నుంచి మహిళలు తీసుకెళ్తున్నాము. సో దానివల్ల మన జిల్లాలో చాలా మంది మహిళలకి వాళ్ళకి తెలియకుండా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఉన్న సందర్భాలు మనకి ముందుకి వచ్చింది. అది తెలియని తర్వాత మనము వాళ్ళకి పెద్ద ఆసుపత్రుల్లో కూడా చికిత్స ఇప్పుడు చేరుకునే విధంగా చూస్తున్నాము.
ఇది లేకపోతే వాళ్ళకి క్యాన్సర్ ఉంది కూడా అని తెలియక వాళ్ళు చాలా నష్టం పోయేవాళ్ళు. సో దీంతో పాటు మహిళలు గర్భిణి ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఉచితంగా ఐరన్ ఫాలిక్ యాసిడ్ టాబ్లెట్స్ కానీ, కాల్షియం టాబ్లెట్స్ కానీ, ఇంకా చాలా వాటికి నాలుగు ఏఎన్సీ చెకప్లు ఫ్రీగా జరుగుతుంది. దాంతోపాటు కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం.